హాయ్ అండి, this is Syed videos. చూడండి, మా పిల్లలతో అన్నం పెట్టుకున్నాను ప్లేట్లో. వాళ్ళైతే తినివ్వట్లేదండి. ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడి అంటారు కదండి, ఆ టైప్ అయిపోయింది. మా నష్రా చూడండి, అసలు అలివ్ అవుతుందేమో, నైరాని పట్టుకొని కొట్టేస్తుందండి. అలా ఉంది గట్టిగా. సంవత్సరం కూడా లేదు తనకి. చూడండి, అసలు అలివ్ అవుతుందేమో చూడండి, పరుపు మీదకి ఎక్కేస్తూ ఉంది, జారుడు బండలాగా స్లైడ్ చేస్తూ ఉందండి. అస్సలు అలివ్ అవ్వట్లేదు తను. అదే చెప్తారు కదా పెద్దలు, ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడి అని. అది ఎందుకబ్బా అనేది అనుకునేదాన్ని అంతకుముందు. పిల్లల విషయంలోనే అర్థమవుతుంది. 7 సంవత్సరాలు పెద్దది పాపం మా నైరా. తన ముందేమో చిన్నదానిలాగా కామ్గా ఉండాల్సి వస్తుంది. మనం కూడా అంటాం కదా పాపం చిన్న పిల్లలే ఏమనొద్దు అనేసి, అందుకనేసి వాళ్ళు కామ్గా ఉంటారు. చిన్న పిల్లలకి తెలీదు పాపం, కొంచెం పెద్ద అయ్యే వరకే మా నాటకాలన్నీ అనేసి.